Hi friends, నేను మీ మామ bro. Welcome to Bigclap Studios. Telugu వారిపై అసభ్యకరమైన వ్యాఖ్యలు చేసిన నటి Kasturi ని చెన్నై పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ నెల ఇరవై తొమ్మిది వరకు కోర్టు రిమాండ్ విధించింది. చెన్నై జైలుకు ఆమెను తరలించారు. ఇటీవల ఓ సభలో పాల్గొన్న Kasturi తెలుగువారిపై తన నోరు పారేసుకుంది. ఇష్టం వచ్చినట్టు అసభ్యకర వ్యాఖ్యలు చేసింది. మూడు వందల ఏళ్ల క్రితం రాజుగారి అంతఃపురంలో పనిచేయడానికి తెలుగువారు వచ్చారని, ఇప్పుడు వాళ్ళంతా తమిళ జాతి అని చెప్పుకోవడం విడ్డూరంగా ఉందని వివాదాస్పద వ్యాఖ్యలు చేసింది. ఆమె వ్యాఖ్యలపై చెన్నైలోని తెలుగు సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేస్తూ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. దాంతో అప్పటి నుంచి ఆమె అజ్ఞాతంలోకి వెళ్లారు. అప్పటి నుంచి తాను పరారీలో ఉండి క్షమాపణలు తెలిపిన తమిళనాడులోని తెలుగు సంఘాలు వెనక్కి తగ్గలేదు. తెలుగు సినిమాలు, తెలుగు సీరియల్స్ చేసుకుంటూ తెలుగు వాళ్ళని అవమానిస్తారా అంటూ తమ ఆగ్రహాన్ని తెలిపారు. దీంతో నాలుగు సెక్షన్ల కింద ఆమెపై కేసులు నమోదు చేసిన చెన్నై పోలీసులు ఇటీవల ఓ సినీ నిర్మాత ఇంట్లో ఆమె తలదాచుకుందని గుర్తించి వెంటనే అదుపులోకి తీసుకున్నారు. అరెస్ట్ చేసి చెన్నైలోని చింతాద్రిపేట్ పోలీస్ స్టేషన్కు తరలించారు. ఆమె స్టేట్మెంట్ రికార్డ్ చేసి ఆ తర్వాత కోర్టులో ప్రవేశపెట్టారు. అయితే ఈ నెల ఇరవై తొమ్మిది వరకు కోర్టు ఆమెకు రిమాండ్ విధించింది.